సెప్టెంబర్ 28న బగత్ సింగ్ 117వ పుట్టినరోజు. మీ జీవితాన్ని మలుపు తిప్పే అద్భుతమైన భగత్ సింగ్ మాటలు. ఈ క్రింది వాక్యాలను వినండి. రోజు రోజుకు మీలో ఆత్మవిశ్వాసం పెరిగి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. 1. నేను అదృష్టాన్ని నమ్ముకోను. 2. నేను నా శ్రమనే నమ్ముకుంటాను. 3. నేను సమయపాలనను పాటిస్తాను. 4. నేను నా సమయాన్ని వృథా చేయను. 5. నేను ఏ పనిని మధ్యలో వదిలిపెట్టను. 6. నేను ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తాను. 7. నేను ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాను. 8. నాలో అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. 9. నేను ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటాను. 10. నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నాను. 11. నేను నాయొక్క పనులను వాయిదా వేయను. 12. నేను అనుక్షణం అత్యంత చురుకుగా ఉంటాను. 13. నాలో ఏదో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. 14. నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను. 15. నేను నా జీవితంలో ఎన్నో అద్భుతాలను చేస్తాను. 16. నేను లక్షల మందికి ఆదర్శంగా తయారవుతాను. 17. నేను నా ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకుంటాను. 18. నేను ప్రతిరోజూ నా జీవిత లక్ష్యాన్ని గుర్తుకు చేసుకుంటాను. 19. నేను ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం చేయడానికే జన్మించాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.